మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూమి మీద ఆయన శిశువుగా పుట్టాడు. శిశువు అనగా మానవుడు. ఆయన మానవుడైనాడు. దేవుడు మానవుడైనాడు అనేది మొదటిగా మనం గ్రహించే విషయం. రెండోది, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన కుమారుడు, దేవుని కుమారుడుగా ఈ లోకానికి ఆయన ఇవ్వబడ్డాడు. ఎందుకు ఈ దేవుని కుమారుడు ఇవ్వబడ్డాడు అని అంటే, ఆ కుమారుని యందు విశ్వాసముంచేవాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు మానవులందరికీ పాపక్షమాపణ, రక్షణ ఇచ్చుటకు ఈ కుమారుడు మనకివ్వబడ్డాడు. ఇంతకుముందు పెద్ద బాల శిక్షలో ఓ మాట నేను చదివేది చూశాను, మరి ఇప్పుడు ఉందో లేదో తెలవదు. కుమారుడు లేని వానికి నరకమే, కుమారుడు లేని వానికి నరకమే. ఈ మాట చాలామందికి అర్థం కాక ఆడపిల్లల తండ్రులైతే భలే బాధపడి, అయ్యో నాకు కొడుకు లేకపోతే మోక్షం ఉండదట అని కొడుకు కొరకు ఎంతో కనిపెట్టారు, కుమారుడి కొరకు కనిపెట్టారు. ఇక్కడ చెప్పబడ్డ కుమారుడు, ఆ పెద్ద బాల శిక్షలో చెప్పబడ్డ కుమారుడు, ఇక్కడ చెప్పబడ్డ కుమారుడు నీ కుమారుడని కాదు, దేవుని కుమారుడు. దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు ఎవరి జీవితంలో ఉండరో వారికి నరకము. ఇది నా మాట కాదు, బైబిల్ మాట. ఎందుకంటే కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు అని రాయబడ్డది. కాబట్టి ఆ కుమారుడు, దైవ కుమారుడు మనకు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఇక మూడవదిగా ఆయన భుజము మీద రాజ్యభారం ఉన్నది. ఈ లోక రాజ్యభారము ఆయన భుజం మీద ఉన్నది. అంటే భుజము అనేది ఏం తెలియజేస్తుంది అంటే ఆయన భారాన్ని భరిస్తున్నాడు. పూర్వము నా దినాలలో మరి అట్లస్ సైకిల్ ఉండేది. అట్లస్ సైకిల్ మీద ఒక గుర్తుండేది. అది ఒక పెద్ద గ్లోబు. ఆ గ్లోబును అట్లస్ దేశ ఆ ప్రపంచ ఆ గ్లోబుని ఎత్తి పట్టాడు అట్లస్. అదంతా భుజం మీదనే భారం. కాబట్టి ప్రభు భుజం మీద లోకరాజ్య భారమంతా ఆయన మీద మరి ఆయన భరించేవాడు. అంటే దీని అర్థం ఏంటిది? రాజ్యాలు, రాజులు, ప్రభువులు, ప్రభుత్వాలు అన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి. మరొకటి రాజ్యభారము అని అంటే ఈ లోక రాజ్యాలన్నీ ఒకరోజు కనుమరుగైపోతాయి. ఆయన రాజ్యము యుగ యుగములు నిలుస్తుంది. ఆయన రాజ్యము అంత.